మనం ఇప్పుడు ఉన్నాం తెలంగాణలోని Jagityala జిల్లా కోరుట్ల మండలంలోని పైడిమడుగు గ్రామంలో. ఈ గ్రామంలో మనకు కనిపిస్తున్న మర్రి చెట్టు ఉంది. ఈ మర్రి చెట్టు సుమారు ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. సుమారు మూడు వేల సంవత్సరాల క్రితం నాడు ఈ మర్రి చెట్టు వెలిసిందని అంటారు. ఈ మర్రి చెట్టును లక్ష్మీ అమ్మవారి చెట్టు అని పిలుస్తారు. ఈ మర్రి చెట్టు దగ్గరికి ప్రతి బుధవారం అలాగే శుక్రవారం రోజున పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి ఇక్కడ దుర్గమ్మ అలాగే శుక్రవారం అమ్మ రెండు అమ్మవార్ల ఆలయాలు ఉంటాయి. ఈ ఆలయం దగ్గర వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటారు. ఈ చెట్టు ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వారు ఈ చెట్టును ఎంతో పవిత్రంగా చూస్తారు. అట్లాగే ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే ఇక్కడ చెట్టు ఉంది కదా, ఈ చెట్టుకు సంబంధించిన ఆకులు, ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులను ఎవ్వరు ముట్టరు, తెంపరు. అంటే ఇక్కడికి వచ్చిన వారు కానీ గ్రామస్తులు కానీ ఎవరైనా కానీ. చూడండి ఊడలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ ఊడలు పిల్లలు ఇట్లా పిక్నిక్ లాగా సమ్మర్ హాలిడేస్లో ఇక్కడికి వచ్చి ఇలా ఊడలు పట్టుకొని ఊగడం ఎంతో ఎంజాయ్మెంట్ అన్నది ఉంటుంది. ఈ చెట్టు ఆకులను మాత్రం ఎవరు ముట్టరు. ఎందుకంటే ఈ ఆకులను ముట్టి వాటిని పవిత్రత దెబ్బతీయద్దు అన్న ఉద్దేశంతో ఆకులను ఎవరు ముట్టరు. చూడండి చెట్టు ఇప్పుడిప్పుడే చిగురు ఎగురు పెడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు వేసవికాలం అయిపోతుంది. వర్షాకాలం వచ్చే మూమెంట్లో చెట్టు ఎంతో పచ్చదనాన్ని సంతరించుకొని ఉంటుంది. అందుకోసం ఈ చెట్టు ఎంతో గొప్ప చెట్టుగా ఆసియా ఖండంలోనే మొదటి ఐదు ఎకరాల మర్రి చెట్టుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ ఊడలు చూడండి, ఈ ఊడలు ఇలా చాలా పైకి ఉంటాయి. ఈ ఊడలు అద్భుతమైన చెట్టు ఇది. ఒకసారి మీరు చూడాలనుకుంటే మాత్రం ఇది తెలంగాణలోని Jagityala జిల్లా కోరుట్ల మండలంలోని పైడిమడుగు గ్రామంలో ఈ మర్రి చెట్టు ఉంటుంది.